ఎవరు గెలవబోతున్నారు మ్యాచ్లో?
S R H of course.
SRH. ఎందుకు, why?
Like అందరు గ్రేట్ గ్రేట్ ప్లేయర్స్ ఉన్నారు, like Ishan Kishan and Pat Cummins, Nitish Reddy of course, Klaasen, Head.
Nitish Reddy, Klaasen, head. But వాళ్ళున్నా కూడా మూడు గే మూడు గేములు ఓడిపోయారు కదా లాస్ట్ త్రీ గేమ్స్.
లైక్ గెలుపోవటంలో అనేవి సహజం, సో.
సో ఈ మ్యాచ్లో ఎన్ని కొడుతుంది, ఎంత కొడుతుంది ఎస్ఆర్హెచ్ ఫస్ట్ బ్యాటింగ్ అయితే?
Two forty.
Yes, I guess around two forty.
అంటే లాస్ట్ టైం చాలా మంది త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అన్నారు.
లేదు, ఈ G T bowling lineup strong.
Okay.
So two hundred to two forty max.
అంటే ఇది ఫ్లాట్ వికెట్ కదా?
ఫ్లాట్ అయినా కూడా వాళ్ళ దగ్గర మంచి స్పిన్నర్స్ ఉన్నారు. Plus Siraj, Prasidh Krishna experience bowlers ఉన్నారు. సో
మన బ్యా- ఒకవేళ టాస్ గెలిస్తే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ ఎంచుకోవాలా, బౌలింగ్ ఎంచుకోవాలా?
Batting of course.
Batting.
Hundred percent batting.
Flat కాబట్టి వాళ్ళు కూడా ఒకటే అవకాశం ఉంటుంది.
కొట్టని, కానీ ఒకసారి టూ ఫార్టీ కొడితే చేస్ చేయడం చాలా కష్టం. అంటే ఏ- ఏ అండర్ ప్రెషర్ ఉంటారు చేసింగ్ అప్పుడు.
బ్యాటింగ్ టూ హండ్రెడ్ బిలో అయితే జీటీకి ఛాన్స్ ఉంటుందా?
ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళ దగ్గర మంచి ప్లేయర్స్ గిల్, బట్లర్ వాళ్ళు ఉన్నారు. సో కొంచెం మంచి ప్లాన్ వేసి స్ట్రాటజీతో ఫస్ట్ త్రీ వికెట్స్ తీస్తే ఎస్ఆర్హెచ్ వినే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, ఫైనల్గా ఈసారి ఐపీఎల్ ఎవరు గెలిచే అవకాశం ఉంది title two thousand twenty five?
ఆ, ముంబైకి ఎస్ఆర్హెచ్, జీటీ మూడు నాకు అనిపిస్తుంది.
వై?
అంటే ము- మూడు అన్ని బ్యాలెన్స్గా ఉన్నాయి, కానీ టేబుల్లో లాస్ట్లో ఉన్నా కానీ కంబ్యాక్ ఇస్తారేమో అనిపిస్తుంది.
చెప్పండి.
చెప్పండి, ఈ రోజు మ్యాచ్ ఎవరు అంటారు?
ఇది మన వాళ్ళే గెలుస్తారు, ఎస్ఆర్హెచ్, దాంట్లో డౌటే లేదు.
అంటే ఎవరు బ్యాటింగ్ చేస్తే better first batting?
First batting మన వాళ్ళు చేస్తే టూ ఫిఫ్టీ అవుతుంది, వాళ్ళైతే టూ హండ్రెడ్ వరకు కంట్రోల్ చేస్తారు. లాస్ట్ టూ ఓడిపోయారు కానీ ఈసారి అయితే పక్కా గెలుస్తారు.
లాస్ట్ టైం ఇట్లనే మేము బయట తీసుకున్నప్పుడు త్రీ హండ్రెడ్ పక్కా అన్నారు. ఇప్పుడు ఎందుకు తగ్గించారు?
అన్నారు. లాస్ట్ టైం కొంచెం ఏంటంటే ఓపెనర్స్ ఓపెనర్స్ ఫెయిల్యూర్ అవుతున్నారు, ఈసారి సక్సెస్ అవుతారు.
కొంచెం
టూ హండ్రెడ్ మన వాళ్ళు అయితే టూ ఫిఫ్టీ పక్కా.
ఈ రోజు ఎవరు ఆడతారు ఎస్ఆర్హెచ్ లో? సెంచరీ సెంచరీ ఎవరికైనా?
ఈసారి హెడ్ ఆడతాడు, మన Nitish Kumar Reddy కూడా ఆడతాడు.
ఓకే.
మరి డౌట్ లేదు.
సో ఓవరాల్ ఈ ఐపీఎల్ టైటిల్ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
RCB అనుకుంటున్నాం.
RCB.
ఎస్ఆర్హెచ్ అనుకుంటున్నాం.
Okay.
సరే.
No issues, but my opinion is R C B.
Okay.
Yeah.
అంటే ఇప్పుడు మనం ఓవరాల్ గా మ్యాచ్ చూసుకున్నట్లయితే ఎస్ఆర్హెచ్ I think చివర్లో ఉన్నట్టు అనిపిస్తుంది పాయింట్.
నో నో అట్లేం లేదు, మామూలే. పుంజుకునే ఓడిపోవడం గెలవడం సహజమే కదా.
ఒకసారి ఎంఐ వరుసగా ఆరు మ్యాచ్లు
ఓడిపోయి మళ్ళీ వరుస పుంజుకొని టైటిల్ గెలిచింది కదా, కామన్.
చెప్పండి.
మేడం చెప్పండి, ఈ రోజు మ్యాచ్ లో ఎవరు గెలుస్తారు?
ఎస్ఆర్హెచ్ అనుకుంటున్నా.
Sure?
Sure.
ఎంత కొడతారు?
Two fifty.
Three hundred నుంచి టూ ఫిఫ్టీకి ఎందుకు తగ్గించారు?
Two fifty last three performance చూసి టూ ఫిఫ్టీ అంటున్నా.
మేము రియాలిటీకి దగ్గరగా ఉంటాం.
లాస్ట్ త్రీ గేమ్ లో ఓడిపోయింది ఎస్ఆర్హెచ్. ఈ గేమ్ లో ప్రెషర్ ఉంటుంది
ప్రెజర్ ఉంటుంది, బట్ హోమ్ గ్రౌండ్ గ్యారంటీగా గెలుస్తుంది.
ఫ్లాట్ వికెట్ కదా.
ఎస్.
సో అంటే ఫస్ట్ బ్యాటింగ్ ఓవర్ చేస్తే బెటర్?
గెలుస్తుంది ఈ రోజు. ఎస్ఆర్హెచ్ చేస్తేనే బెటర్.
ఎస్ఆర్హెచ్ ఎంత టూ ఫిఫ్టీ కొడుతుంది ఫస్ట్ బ్యాటింగ్?
టూ ఫిఫ్టీ plus కొడుతుంది.
సో మనం ఈసారి ఐపీఎల్ టైటిల్ ఎవరు గెలుస్తారు?
ఏం చెప్పలేము అది ఇంకా. We're not into half of the way. ఇంకా ముందరికి వెళ్ళా తెలుస్తుంది.
Okay.
We are only three matches కదా, ఇంకొంచెం ముందరికి వెళ్తే తెలుస్తుంది will win.
So ఈ మ్యాచ్ లో ఎవరు ఆడే అవకాశం ఉంది?
Hundred percent S R H will win.
ఆ, ఎవరు ఎవరు ఆడతారు అంటే హెడ్ క్లాసనా ఎవరైనా?
హెడ్డే ఆడతాడు.
abhishek sharma అయితే లాస్ట్ మ్యాచ్ లో అయితే కొంచెం నిరాశపరిచారు.
ఆడతాడు, ఖచ్చితంగా ఆడతాడు ఈరోజు. Hope for the best. Thank you.
Thank you.
All the best.
All the best.